పిల్లల సంరక్షణ పిల్లల సంరక్షణ సెలవులపై ఉద్యోగులు ఆనందం. ఆరోగ్య కార్డుల సమస్యకు అరవై రోజుల్లో పరిష్కారం. సీఎం చంద్రబాబు, మంత్రులు ధన్యవాదాలు. ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు ఏ విద్యాసాగర్. సో ఉద్యోగ, ఉపాధ్యాయ, పింఛనుదారుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చొరవతో లక్షల మంది వేతన జీవులకు ప్రయోజనం కలుగుతుంది. ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు, ఏపీ జేఏసీ చైర్మన్ ఏ విద్యాసాగర్ తెలిపారన్నమాట. పిల్లల సంరక్షణ సెలవులకు ఎప్పుడైనా వాడుకునే వెసులుబాటు కల్పించడంతో రెండు లక్షల మందికి లబ్ధి చేకూరబోతుందని అన్నారన్నమాట. అయితే మహిళా జిల్లాల మహిళల ఉద్యోగులతో ఆయన విద్యాసాగర్ సమావేశమయ్యారు. ప్రభుత్వ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. విద్యాసాగర్ మాట్లాడుతూ మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ సెలవులను రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు అమల్లోకి తీసుకొచ్చారన్నారు. కానీ గత ప్రభుత్వం అమలు చేయలేదన్నారు. వయోపరిమితి వల్ల ప్రస్తుతం లక్ష మంది ఉద్యోగులు ఈ సెలవులను వాడుకోలేకపోతున్నారనే విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాం. సీఎం స్పందించి వయోపరిమితి ఆంక్షలు తొలగించారు. ఒంటరి పురుష ఉద్యోగులకు కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు లోకేష్, సత్యకుమార్ యాదవ్, ఉన్నతాధికారులకు ఏపీ ఎన్జిఓ ఉద్యోగులందరూ ధన్యవాదాలు తెలియజేశారన్నమాట. ఆరేళ్లుగా ఇరవై నాలుగు లక్షల ఉద్యోగుల ఆరోగ్య కార్డులు పనిచేయటం లేదని విద్యాసాగర్ తెలిపారు.
డబ్బాలు బయట బయట.
ముఖ్యమంత్రికి ఈ విషయాన్ని తెలియజేశాం. ఇతర రాష్ట్రాల విధానాలు వివరించాం. అరవై రోజుల్లో ఉద్యోగులకు మేలు చేసే నిర్ణయం తీసుకోబోతున్నామని చెప్పేసి అన్నారు. ఉద్యోగుల ఆర్థికేతర సమస్యలు కూడా ఒక్కటిగా వచ్చే మూడు నెలల్లో పరిష్కారం కాబోతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.